మీడియా పాయింట్ వద్ద ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడిన పాయింట్స్. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి దీవెనలు, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో నామినేషన్ వేశారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 వరకు చేస్తానని హామీ ఇచ్చారు. విభజన హామీల ప్రకారం ఎయిమ్స్ కోసం బూర నర్సయ్యగౌడ్ ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నికల ఎన్ని నిధులు తెచ్చిండు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం అభివృద్ధి, సంక్షేమం. నేను మా ఎమ్మెల్యేలకు వెన్నుదన్నుగా ఉంటూ నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేస్తానని పేర్కొన్నారు.
గారికి దాఖలాలు చేయడం జరిగింది. అయితే మా సోదరులు ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా విశ్లేషించారు. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ గత 150 రోజుల పాలన మీద, కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి మీద, భారతదేశంలో ఉన్న పరిస్థితులు, బీఆర్ఎస్ పార్టీ గతంలో 10 ఏళ్లు నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఎలా తుంగలోకి తొక్కిన విషయాన్ని తెలంగాణ ప్రజలు గమనించి వారి నుంచి విముక్తి కోసం కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఈరోజు ప్రభుత్వంలోకి తీసుకురావడం జరిగింది. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు అందరూ కూడా రాత్రి పగలు కష్టపడుతూ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి ఇటువంటి ఆర్థిక పరిస్థితిలో కూడా అది అధిగమించి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే ప్రక్రియలో నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మన ర్యాలీ కార్యక్రమంలో కూడా లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా చెప్పడం జరిగింది, 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 కల్లా ఇస్తామని చెప్పి. అది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే 10 ఏళ్ళు పాలించి ఈ 100 రోజుల పాలన మీద వ్యతిరేకంగా మాట్లాడుతూ ప్రజలను మళ్ళీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు సీరియస్ గా మూసీ ప్రక్షాళన గురించి ఇప్పుడే వీరేశన్న చెప్పినటువంటి పెండింగ్ ప్రాజెక్టుల మీద ఆయనకు ఒక క్లారిటీ తోటి ఇక్కడ మన భువనగిరి పార్లమెంట్ నియోజక ప్రజలకు వాగ్దానం చేసిపోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అబ్కీ బార్ 400 అంటుండు. మనం అప్రమత్తంగా ఉండాలి. అబ్కీ బార్ 400 అనడానికి కారణం ఏంటంటే పార్లమెంట్లో 2/3 మెజార్టీ పైన వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ ని మార్చే ప్రయత్నం చేస్తుండనేది మనం గమనించాలి. ఎందుకంటే గతంలో ఆయనకున్నటువంటి మంత్రులు ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్పకనే చెప్పిర్రు. ఈ రోజు మనం అందరం దాని గురించి మాట్లాడుతున్నామని మళ్ళీ నరేంద్ర మోడీ గారు క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుండే. కానీ వాస్తవంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మన భారతదేశంలో కుల మతాలకు అతీతంగా అన్న తమ్ముళ్ళ కలిసి బతికేటువంటి ఈ భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తూ అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసే పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు ఓట్లు వచ్చినాయని చెప్పి రకరకాల కార్యక్రమాలు, రకరకాల ముచ్చట్లు చెప్తుండు. 10 ఏళ్ల పాలన బీసీ జనగణన చేయకుండా బీసీల మీద చిత్తశుద్ధి లేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీల గురించి మాట్లాడింది మొన్న పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు. ఇందాక శామ్యుల్ అన్న చెప్పినట్టు పేదోడి గురించి ఆలోచించేది కేవలం కాంగ్రెస్ పార్టీయే. పేదవారికి తిండికి లేని పరిస్థితిలో ఉంది. దేశ విదేశాలల్లో చాలా మందికి సోషల్ సెక్యూరిటీ ఉంటుంది, ఇక్కడ మన భారతదేశంలో లేదని చెప్పి 100 రోజుల ఆహారం, పనికి ఆహార పథకాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ 2004 సంవత్సరంలో డాక్టర్ మన్మోహన్ సింగ్, రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో. ఈ రోజు దాన్ని కూడా నిర్వీర్యం చేశారు. ఆ రోజు 100 రోజులు ఉండే ఈ రోజు అసలు ఎన్ని రోజులు ఉందో కూడా తెలియలేని పరిస్థితి. అసలు దాని మీద ఆడిటింగ్ జరుగుతలేదు, దాని మీద అసలు ప్రజలకు ఉందా లేదా, వర్కౌట్ అవుతుందా లేదా చెప్తలేడు. కేవలం సోషల్ మీడియాకే ఆయన అభివృద్ధి అంకితమైంది. పేపర్లకు, సోషల్ మీడియాకు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. ఇక ఇక్కడికి పోతే బీజేపీ అభ్యర్థి నేను చాలా చేసినా అంటుండు. ఇప్పుడే మా అన్న చెప్పిండు, ఎయిమ్స్ అనేది భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు వచ్చింది, మన భువనగిరికి కూడా వచ్చింది. కానీ తెచ్చుడు గొప్ప కాదు, శంకుస్థాపన రాయేసుడు గొప్ప కాదు, చిత్తశుద్ధి ఉంది. ఇన్నేళ్ల నుంచి దానికి సివిల్ వర్క్ చేయలేని పరిస్థితి ఉంది.
కాంగ్రెస్ చేసిన అది రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారి టైంలోనే వచ్చింది, కానీ దానికి నిధులు ఏడ తెచ్చిర్రు? 2014లో విభజన హామీల ప్రకారము ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము, ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు పార్లమెంట్లో పోయి ఎన్నిసార్లు గలమిప్పి మాట్లాడిండు భువనగిరి ప్రజల కోసము. ఈ రోజు ఒక నినాదాన్ని పట్టుకొని ప్రజల మధ్యానికి పోతుండు. మరి ఆ నినాదం కరెక్టా కాదా? నేనే డెవలప్మెంట్ చేసినా, నేనే అది చేసినా, ఇది చేసినా అని ఇదంతా కూడా మీరే ఆలోచించుకోవాలి ప్రజలు. ఎందుకంటే డెవలప్మెంట్ అనేదే మన అల్టిమేట్ గోలు. డెవలప్మెంట్ చేసేటువంటి పార్టీలనే మనం నమ్మాలి. గతంలో కూడా మీరు చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీయే ఈ రోజు కూడా ఊర్లలో పోతే ఇందిరమ్మ ఇల్లులు ఎవరు కట్టిర్రు అంటే కాంగ్రెస్ పార్టీ కట్టిందని చెప్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది పాలన మీద. ఈ రోజు మా ఎమ్మెల్యేలు గారు, మా ముఖ్యమంత్రి గారు కానీ ఒక ఎంపీ అభ్యర్థిగా నన్ను గెలిపించినట్టయితే నేను బడుగు బలహీన ప్రజలకు పనిచేసే విధంగా ముందుకు పోతా. వీళ్ళందరికీ కూడా వెందన్నగా ఉండి భువనగిరి పార్లమెంట్ సమస్యల మీద పార్లమెంట్లో గలం విప్పి మాట్లాడి మనకు రావాల్సిన నిధులు తీసుకొచ్చి ఇక్కడ జరగాల్సిన పనుల మీద నేను చిత్తశుద్ధితో పనిచేస్తానని తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించండి. నేను మీ బిడ్డనే, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. కాంగ్రెస్ పార్టీలో అన్నవాళ్ళు చెప్పారు ఇందాక నేను నా గురించి, యువజన కాంగ్రెస్ 20-25 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చిన నేను కూడా మా కార్యకర్తలలో ఒకరిని. కాబట్టి నాకు కష్ట సుఖాలు తెలుసు.
ఎందుకంటే నాకున్న బ్యాక్గ్రౌండ్ అటువంటిది. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి. వీళ్ళకు మీరు మననే ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినప్పుడు పార్లమెంట్ లో కూడా కాంగ్రెస్ లో ఉన్నటువంటి అభ్యర్థులను పెడితే ఒక సఖ్యతతో పనిచేసి రావాల్సిన నిధులు తెచ్చుకొని సక్రమంగా వీళ్ళు ఇచ్చినటువంటి మీరు వీళ్ళని గెలిపించి ఆశీర్వదించారు. ఇవాళ వాళ్ళకు కూడా మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాల్సిన పరిస్థితి ఉంది. అది చేయాలంటే ఒక పార్లమెంట్ అభ్యర్థిగా వాళ్ళ సోదరుని కాబట్టి నన్ను గెలిపించినట్టయితే నేను వాళ్లకు మీకు మధ్య నాకు ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులపై పోరాటం తీసుకొస్తానని తెలియజేస్తూ మరొక్కసారి భువనగిరి పార్లమెంట్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.